ఇవాళ అయితే మాది సండే స్పెషల్ వచ్చేసి చేపల కర్రీ. చేపలు అయితే ఉప్పేసి బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నిమ్మకాయ సైజు కంటే ఎక్కువే. నేనైతే మామిడికాయలు వేయలేదు, అందుకనే చింతపండు, ఎండుమిర్చి, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు. ఇంక ఇవ దాంట్లోకి మెయిన్ మసాలా అయితే ఇది మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాను. కొంచెం మెంతులు, కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. తర్వాత టమాటోస్ వేసుకోవాలండి. టమాటోస్ వేసుకున్నాక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గిపోతాయి. మూత అయితే పెట్టేసుకున్నాం. చేపల కర్రీకి టమాటాలు ఎక్కువేం అవసరం లేదు, నేను 2 వేసాను. కర్రీ చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర మామిడికాయ లేదు, అందుకనేసి నేను వేయలేదు. చేపల కూరలో మామిడికాయ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మన టమాటాస్ అయితే మగ్గిపోయాయి బాగా. టమాటాస్ మగ్గిపోయాక ఇంకా మనము కారం, పసుపు వేసేసుకున్నాము. కారం చేపల కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది.
కొంచెం పసుపు, కారం కూడా జాస్తి పడుతుంది. మనకి చేపల కర్రీకి కావాల్సినవి ఆయిల్, కారం, చింతపండు, ఈ మూడు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంకా ఒక రెండో మూడో స్పూన్లు అయితే కారం అయితే వేసాను. ఇంకా బాగా కలుపుకునేసి ఇంకా చింతపండు అయితే నేను ముందుగా నానబెట్టుకున్నా కదా, ఇంకా దాంట్లో నుంచి వాటర్ తీసాను.
అవునా?
ఇంకా వాటర్ తీసేసి మనకి ఎంత పులుసు కావాలో అంత పోసేసుకోవటమేనండి.
మధ్యాహ్నం.
ఇంకా కొంచెం చింతపండు తిక్కుగా కలుపుకోవాలి, అప్పుడే కొంచెం మనకి గ్రేవీ తిక్కుగా ఉంటుంది. లేకుంటే చేపల కర్రీ చారు జాస్తి అయ్యి బాగుండదు, పలసగా అయిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టేసుకున్న తర్వాత మనం పులుసు తెరిలేదాకా ఉంచుకొని ఇంకా మన చేప ముక్కలు అయితే కడిగి పెట్టుకొని వేసేసుకోవాలండి.
చేప ముక్కలు
ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా, మాది ఫిష్ కొంచెం పెద్దది, అందుకనేసి దబర కొంచెం పట్టను కూడా పట్టలేదు. చేపల కర్రీకి ఎడల్పు దబర అయితేనే బాగుంటుందండి. ఇంకా అన్ని చేప ముక్కలన్నీ వేసేసుకున్నాక అటు ఇటు కదుపుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుంటే మన చేపల కర్రీ అయితే ఇంకా ఉడుకుతుంది. చేపల కర్రీ త్వరగా అయిపోతుంది, చేప త్వరగా ఉడుకుతుంది కాబట్టి. తలకాయ మేము తినము, మా హస్బెండ్కి అయితే వేసాను. తలకాయ తింటే చాలా మంచిదని. ఇంకా గెంటితో కొంచెం అటు ఇటు కలుపుకునేసి మూత అయితే పెట్టేసుకోవాలి. కొంచెం బాగా పులుసు కొంచెం చిక్కబడేదాకా ఉడికించుకోవాలండి.
వావ్, చేపల పులుసు చూసారా?
చూసాను, ఇంకా కొంచెం చారు ఉంది, అందుకనేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకా అట్లాగా ఇంకా గెంటి పెట్టకూడదు మనం. ఇంకా చేపలు వేసుకున్న తర్వాత ఇంకా తర్వాత మనం దంచుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ అయితే వేసుకోవాలి.
మీ డాడీ ఏమో.
వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఇంకా కాసేపు మసాలా అంతా కర్రీ పట్టేంత వరకు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటే మన చేపల కర్రీ టేస్టీ టేస్టీ చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా తిప్పేసుకొని చేపల కర్రీ చల్లారితేనే బాగుంటుందండి. అది కొంచెం వేడి మీద అస్సలు టేస్టే తెలియదు. చాలా చాలా బాగుంటుంది చేపల కర్రీ. తెలియకపోతే తినండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.